అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి exams కోసం ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు, ముఖ్యంగా school assistant social studies preparation చేస్తున్న వాళ్ళు ఏ బుక్స్ చదవాలి అనే దాంట్లో చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కొంతమంది అది చదవమంటారు, కొంతమంది ఇది చదవమంటారు. అసలు డిఎస్సి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏం చదవాలి అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు క్లారిటీ ఇస్తాను. అంతకంటే ముందు మీకు రెండు విషయాలు క్లారిటీ ఇవ్వాలి. అందులో మొట్టమొదటిది, అసలు డిఎస్సి ఉంటుందా ఏపీలో అనేటువంటిది ఈ మధ్యకాలంలో చక్కర్లు కొడుతున్నటువంటి ఒక విషయం. మరి మొన్నటి వరకు ఏమో డిఎస్సి లేదు లేదు అని బాధపడ్డాం, ఇప్పుడేమో డిఎస్సి అసలు ఉంటుందా అనేటువంటిది విషయం అలా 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 వ్యాప్తి చెందుతుంది. దీనికి కారణం కూడా ఉంది, ఉత్తినే ఏది రాదు కదా. ఏంటంటే గవర్నమెంట్ ఈ మధ్యకాలంలో కొన్ని బదిలీలు అనేటువంటిది చేపట్టింది. గవర్నమెంట్ స్కూల్లో ఎక్సెస్ అయినటువంటి టీచర్స్ని మిగతా ఎక్కడైతే టీచర్స్ లేరో అక్కడికి సర్దుబాటు చేస్తున్నారు. తద్వారా పోస్టులు అనేటువంటివి మిగిలిపోయినాయి, వాళ్ళని ఎక్కడ సర్దుబాటు చేయాలో తెలియట్లేదు, మీకు ఎలా డిఎస్సి ఇస్తాడనేటువంటిది కొంతమంది దాన్ని చెప్పి డిఎస్సి ఉండదు, మీరు చదవడం అనేటువంటిది అనవసరం, మీకు ఉన్నా కూడా టైం పట్టేస్తుంది అనేటువంటి ధోరణితో చాలామంది వెళుతూ ఉన్నారు. అంటే వాళ్ళు చూపిస్తున్నటువంటి కారణం అది, రైట్. అంటే ఇక్కడ ఎక్సెస్ అవ్వటం, మిగిలిపోవడం, మిగిలిన వాడిని ఎటో ఒకటి సర్దటం అనేటువంటిది జరుగుతున్నది. ఇప్పుడే కాదు, ఎప్పుడూ జరుగుతున్నటువంటి తతంగమే అది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత తను చేసినటువంటి మొదటి సంతకాల్లో డిఎస్సి అనేటువంటిది ఒక సంతకం. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు వాళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు. ఒక అడుగు లేట్ అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా అది ఏర్పాటు అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి అంచనాల ప్రకారం ఖచ్చితంగా ఫిబ్రవరి నెలలో డిఎస్సి ఎగ్జామ్ మేము నిర్వహిస్తాము అనే ధోరణిలోనే గవర్నమెంట్ ఉన్నట్లుగా విశ్వసనీయ వర్గాల వారు అందిస్తున్నటువంటి సమాచారం. ఈ సర్దుబాట్లు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. కారణం ఏంటంటే గత ప్రభుత్వం 117 జీవోని ప్రస్తుతం కూడా అది కొనసాగించడం మూలంగా ఏమవుతుందంటే ఈ సర్దుబాట్లు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇది రద్దు అవుతుంది, వచ్చే రోజుల్లో అది రద్దు చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క వేకెన్సీస్ అనేటువంటి ఎరైజ్ అవుతాయి. దాంతో పాటుగా ఈ మధ్యకాలంలో మొన్న లాస్ట్ మంత్ మనం తీసుకుంటే సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక దాదాపు ఒక 10,000 మంది ఉద్యోగులు రిటైర్మెంట్ అయ్యారు. అందులో మెజార్టీ ఒక 3,000 దాటి ఉపాధ్యాయులే ఉన్నారు. ఈ పోస్టులన్నీ వేకెన్సీలో ఉన్నాయి ఇప్పుడు. అలాగే ఈ 2-3 నెలలు, ఈ ఫిబ్రవరి వరకు లేకపోతే మార్చి వరకు లేకపోతే మే నెల వరకు అనేక రిటైర్మెంట్స్ అనేటువంటివి ఈ యొక్క ఉపాధ్యాయుల్లో ఉన్నాయి. చాలామంది రిటైర్ అవుతూ ఉన్నారు. మరి రిటైర్మెంట్ వేకెన్సీస్ అన్నీ కూడా క్లియర్ కట్గా చేయవలసినటువంటి పని ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి ఉంటుంది. ఓకేనా? ఇది క్లారిటీ అయింది కదా. మీరు చదవండి, మీరు ఇతర అంశాలు ఏమీ నమ్మకండి, మీ పని మీరు చేసుకుంటూ పోండి విద్యార్థులారా. ఇక తర్వాత రెండో విషయం క్లారిటీ అంటే సింపులే. అది మనకి డిఎస్సిలో ఏ బుక్స్ చదవాలి ఏంటి అనేటువంటిది మనం ఎలాగా తెలుసుకుంటాం. దానికంటే ముందు డిఎస్సి యొక్క స్కూల్ అసిస్టెంట్ సోషల్ డిఎస్సి యొక్క ప్యాటర్న్ జస్ట్ కొంతమందికి తెలియదు కాబట్టి అది చెప్తున్నాను. మనకి డిఎస్సి ఎగ్జామినేషన్ కనుక పేపర్ కనుక చూసుకున్నట్లయితే అందులో 5 టాపిక్స్ కనపడుతాయి. ఇవన్నమాట 5 టాపిక్స్ కనపడుతాయి. మొత్తం 5 టాపిక్స్ ఉంటాయి. అందులో కరెంట్ అఫైర్స్ జీకేకి 10 మార్కులు ఉంటాయి. 20 ప్రశ్నలు మనం సమాధానం చేయాలంటే బిట్టికి అర మార్క్ అనమాట. అలాగే పెర్సెప్టివ్స్ ఇన్ education విద్యా దృక్పథాలకి 5 మార్కులు ఉంటాయి. అలాగే 10 ప్రశ్నలకు మనం సమాధానం చేయాలి, అర మార్కు. అలాగే classroom implementation of educational psychology. ఇక్కడ సైకాలజీ అంటే మనం ప్యూర్ సైకాలజీ టెట్లో ఉన్న సైకాలజీ అనుకుంటాం, కానీ ఇక్కడ ఏమన్నాడంటే క్లాస్ రూమ్లో అన్వయం చేసుకుంటూ అక్కడ ప్రశ్నలు అనేటువంటి వస్తాయి. అంటే తరగతి గదికి అన్వయించబడినటువంటి సైకాలజీగా మనం భావించాలి. అది అభ్యాసనం కావచ్చు, మూర్తిమత్వం కావచ్చు, ఇంకో వికాసాలు కావచ్చు, ఏదైనా క్లాస్ రూమ్కి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం స్టడీ చేస్తాం. అంటే టెట్లో చదివిందే దాన్ని ఎక్కువగా క్లాస్ రూమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అప్లికేషన్ చేసి చదువుకునేటువంటి సైకాలజీకి 5 మార్కులు, దీనికి 10 ప్రశ్నలు ఉంటాయి. ఇక కంటెంట్ తీసుకుంటే కంటెంట్కి 40, ఈ 40 మార్కులకి 80 ప్రశ్నలు మనం సమాధానాలు చేయాలి, అంటే ప్రశ్నకు అర మార్కు. అలాగే మెథడాలజీకి 20, చూడండి ఎన్ని మార్కులు ఉన్నాయో మెథడాలజీకి, గుండెకాయ అనమాట అది. ఇక దీనికి 40 ప్రశ్నలకు సమాధానం చేయాలి. అంటే ఓవరాల్గా మనకి మొత్తం బిట్స్ 160 ఉంటాయి, మొత్తం మార్కులు 80 మార్కులు ఉంటాయి. ఇలాగ 5 విభాగాలుగా ఇక్కడ ఈ యొక్క డిఎస్సి ఎగ్జామినేషన్ పేపర్ అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం జీకే కరెంట్ అఫైర్స్కి ఏం చదువుకోవాలి, విద్యా దృక్పథాలకి ఏం చదువుకోవాలి, అలాగే సైకాలజీకి, కంటెంట్కి, మెథడ్కి ఏ బుక్స్ చదువుకోవాలి అనేది మనం పద్ధతి ప్రకారం వెళ్దాం. అంటే మెజారిటీ నుంచి వద్దాం. మెజారిటీ ఏంటి ఇక్కడ కంటెంట్, కంటెంట్కి సంబంధించి ఏం చదువుకోవాలనేది ఒకసారి తెలుసుకుందాం. సోషల్ కంటెంట్కి సంబంధించి 40 మార్కులు అనుకున్నాం. సోషల్ కంటెంట్ అనేటువంటిది ఒక బౌండరీ ఉన్నటువంటి సిలబస్. ఈ బౌండరీ ఇంటర్ వరకు ఉంటుంది అనమాట. ఇందులో మనం 6th to inter వరకు చదవాలి. ఇది బౌండరీ, ఇది బౌండరీ దాటి వెళ్ళడం. అంటే ఈ 40 మార్కులు కూడా మన పద్ధతి ప్రకారం చదివితే మన జేబులో ఉన్నట్టే, మన జేబులో మార్కులు అనమాట. మరి అవి మనం పాడు చేసుకోకూడదు. దీనికి సంబంధించి మనం చదువుకోవాల్సింది ఏమిటి? 6th to 10th text books చదవాలి. అలాగే ఇంటర్లో ఉన్నటువంటి 4 శాస్త్రాల అధ్యయనం మనం చేయాలి. జాగ్రఫీ, హిస్టరీ, అలాగే సివిక్స్, అలాగే ఎకనామిక్స్. అంటే దాదాపుగా నేను ఇప్పుడు మీకు ఆ పుస్తకాలు ఏంటనేది చూపిస్తాను. ఆ బుక్స్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా చదివి తీరవలసిందే. ఓకే, కంటెంట్కి సంబంధించి మొదట పౌరశాస్త్రాన్ని కనుక తీసుకున్నట్లయితే పౌరశాస్త్రానికి నేను చెప్పేటువంటి బుక్స్ 3 అనమాట. అందులో ఫస్ట్ ఇయర్ పౌరశాస్త్రం ఇలా ఉంటుంది. కొంచెం అట్ట మారినా కూడా మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇలాంటి ఫస్ట్ ఇయర్ పౌరశాస్త్ర పుస్తకాన్ని, అలాగే సెకండ్ ఇయర్ పౌరశాస్త్ర పుస్తకం, ఈ రెండు కూడా ప్రస్తుతం ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ కూడా ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ ఇచ్చింది. మీరు ఏదైనా షాపులకు వెళ్ళినా దొరుకుతాయి, ఏదైనా కాలేజీలకు వెళ్ళినా మీకు అక్కడ టెక్స్ట్ బుక్స్ అనేటువంటివి ఇవి లభిస్తున్నాయి. ఈ రెండుతో పాటుగా ఇంతకు ముందు రాష్ట్రం విడిపోకముందు ఉన్నటువంటి ఒక చక్కటి పుస్తకం ఇది, ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పౌరశాస్త్రం అనమాట. అంటే పౌరశాస్త్రానికి సంబంధించి సెకండ్ ఇయర్లో మనకి డిఎస్సి సిలబస్ కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు అంశాల్లో ఉన్నటువంటి టాపిక్స్ అక్కడ పొందుపరిచాడు. అదేంది, ఒక టాపిక్ మనం తీసుకుని పౌరశాస్త్రంలో ఒక టాపిక్ ఇచ్చాడు అది కొత్త పుస్తకంలో ఉన్నా చదవాలా, పాత పుస్తకంలో ఉన్నా చదవాలా. నేను చదవను, కొత్త పుస్తకంలోనే చదువుతానంటే దెబ్బడిపోద్ది విద్యార్థులు. ఓకే, ఇక తర్వాత అర్థశాస్త్రానికి సంబంధించి పుస్తకాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్కి సంబంధించి అది, సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటిది ఇది. సో ఇక్కడ అర్థశాస్త్రంలో మనకి ఫస్ట్ ఇయర్లో ప్యూర్ అర్థశాస్త్ర అంశాలు ఉంటాయి, ఎకనామిక్స్ అంశాలు. సెకండ్ ఇయర్లో ఎక్కువగా ఇండియన్ ఎకానమీ ఉంటుంది. ఇండియన్ ఎకానమీకి వచ్చేసి మనకి చాలామంది ఇబ్బంది పడేటువంటి అంశం ఏంటంటే ఈ డేటా అంతా చదువుకోవాలా అనేటువంటిది. సో ఎకనామిక్స్ అంటే డేటా ఒక్కటే కాదు, ఆ డేటా తాలూకు విషయాన్ని విశ్లేషణ చేసే విధంగా చదువుకోవాలి. డేటాను చూసుకున్నట్లయితే స్టార్టింగు ఎండింగ్ చూసుకోండి ఆ టెక్స్ట్ బుక్లో. అలాగే మధ్యలో ఏదైనా చేంజెస్, మార్పు లాంటివి ఏదైనా తీవ్రమైనటువంటి మార్పు కనుక వస్తే ఏదైనా సంవత్సరంలో అది చూసుకోవాలి, అంతే. మొత్తం అంతా డేటా అంతా మనం చదవక్కర్లేదు. అందుకని మీరు బాగా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి కాన్సెప్ట్ని బాగా చదవండి. ఫస్ట్ ఇయర్ అయితే ఎలాగ సిద్ధాంతాల మీద ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. సెకండ్ ఇయర్కి వచ్చేటప్పటికి కాన్సెప్ట్ మీద ఎక్కువగా ప్రిపరేషన్ చేసుకుంటూ డేటా స్టార్టింగు ఎండింగు చేంజెస్, మధ్యలో ఏదైనా గొప్ప చేంజ్ ఉంటే అది చూసుకోండి. అయితే ఇక్కడ మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, 6th to 10th ఏదైతే ఉన్నదో, 6th to 10th economics పార్ట్లో ఏమైతే ఉన్నదో అక్కడ డేటా మాత్రం సాధ్యమైనంత వరకు ప్రతిదీ చూసుకోవాల్సిందే. అక్కడ మాత్రం రాజీ పడకండి. ఇక్కడైతే ఓకే, కానీ 6th to 10thలో మాత్రం ఎకనామిక్స్ విభాగంలోనే డేటా అంతా మనం ఖచ్చితంగా చదివే ప్రయత్నం చేయాలి. అక్కడ కూడా స్టార్టింగ్ ఎండింగ్ చూసుకోవాలి, మిడిల్ కూడా చూసుకోవాలి, బలంగా చూసుకోవాలి. అది కొంచెం మిగతా కూడా ఒక లుక్ వేయటం అనేటువంటిది 6th to 10th విషయంలో మాత్రం చేయండి. ఇంటర్మీడియట్లో అయితే అక్కర్లేదు. ఇక తర్వాత చరిత్రకు చదవాల్సినటువంటి పుస్తకాలు ఇక్కడ 3 పుస్తకాలు చెప్తారు మీకు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి Text Book. ఇది ఇంటర్మీడియట్ కాలేజీకి పోతే మీకు అక్కడ దొరుకుతున్నాయి. అలాగే ఎక్కడ ప్రతి దుకాణంలో కూడా వచ్చేసిన పుస్తకాలు తీసుకోండి. అలాగే సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి పుస్తకం ఇది. ఇప్పుడు ఉన్నటువంటి పుస్తకాలు కలర్ ప్రింట్ తోటి ఉంటాయి, కలర్ఫుల్గా ఉన్న పుస్తకాలు అవి తీసుకోండి. దీంతో పాటుగా దీనికంటే ముందు పుస్తకం అన్నమాట ఇది, చరిత్ర రెండవ సంవత్సరం. ఇది ఈ చరిత్రకు సంబంధించి ప్రపంచ చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకం అన్నమాట. ఇది కూడా మీరు ఖచ్చితంగా స్టడీ చేయాలి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక టాపిక్ ఇచ్చినప్పుడు డిఎస్సిలో అది ఇందులో ఉన్నా చదవాలి, ఇందులో ఉన్నా చదవాలి. ఇప్పుడు ఇది అనుకో మొత్తం అంతా ఇండియన్ హిస్టరీ, నో ప్రాబ్లం. ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రపంచ చరిత్ర, ఇది కూడా ప్రపంచ చరిత్ర. ప్రపంచ చరిత్రకు సంబంధించి సిలబస్లో ఏదైతే ఉన్నదో అది పాత పుస్తకాలు ఉన్నా చదవండి, కొత్త పుస్తకాలు ఉన్నా చదివేటువంటి ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇక్కడ రాజీ పడకూడదు. ఎందుకంటే డిఎస్సి పేపర్ మనం గమనించుకున్నప్పుడు 2018 అందులోంచి ఇందులోంచి కూడా ఇచ్చినటువంటి ప్రశ్నలు ఉన్నాయి. అందుకనే చెప్తున్నాను విద్యార్థులారా. కాబట్టి ఈ మూడు బుక్స్ కూడా దగ్గర పెట్టుకోండి. ఇక తర్వాత కీలకం భూగోళ శాస్త్రం. భూగోళ శాస్త్రానికి వచ్చినటువంటి సమస్య ఏంటంటే మన దగ్గర టెక్స్ట్ బుక్స్ లేవు. కారణం ఏంటంటే ప్రింటింగ్ లేదు. ప్రింటింగ్ ఉన్నటువంటి పుస్తకాలు మనం చూసుకున్నట్లయితే ఇది జాగ్రఫీ ఫస్ట్ ఇయర్ పుస్తకం, వరల్డ్ జాగ్రఫీ. ఇది సెకండ్ ఇయర్ పుస్తకం అనమాట. ఇది ఇండియన్ జాగ్రఫీ ప్లస్ మానవ భూగోళ శాస్త్ర అంశాలు ఉంటాయి ఇందులో. అది పూర్తిగా వరల్డ్ జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశాలు అందులో ఉంటాయి. ఈ బుక్స్ మనకు అందుబాటులో లేవు, కానీ మనకి జిరాక్స్ రూపంలో కానీ ఇతరత్ర రూపాల్లో మనకి బుక్స్ అనేటువంటి అందుబాటులో వస్తున్నాయి. సో బుక్స్ అనేటువంటి ఏదో రకంగా సాధ్యమైనంత వరకు మనం ప్రయత్నించి సంపాదించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి అభ్యర్థిపై ఉంటుంది. బుక్స్ లేవు అనేటువంటి విధంగా మీరు ఆలోచించకండి. రైట్, ఈ రెండు దొరకలేదు అనుకోండి, అమెజాన్లో మనకు తెలంగాణ ఎడిషన్లో ఉన్నటువంటి భూగోళ శాస్త్ర పుస్తకం ఉండదు, అలాగే వరల్డ్ జాగ్రఫీకి సంబంధించినటువంటి పుస్తకాలు కూడా ఉన్నాయి. అవన్నీ తీసుకోండి. మొత్తానికి తీసుకుని మన సిలబస్ ప్రకారం ఉన్నటువంటి అంశాలు మీరు అక్కడ స్టడీ చేయవలసినటువంటి బాధ్యత అనేటువంటిది ఉంటుంది విద్యార్థుల. సో ఇవి టెక్స్ట్ బుక్ అంటే ప్రధానంగా ఏపీ బుక్సే చదవడానికి ప్రయత్నించండి, అది ఏదో రకంగా సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేయండి. సరే, ఎంత ప్రయత్నించినా దొరకలేదనుకుంటే అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను ఇలాంటి ఆన్లైన్లో మనకు దొరుకుతున్నాయి. సో మార్కెట్లో దొరికేటువంటి తెలంగాణ ఎడిషన్లో ఉన్నటువంటి బుక్స్ మీరు తీసుకుని కూడా చదవచ్చు. మీరు తెలంగాణ జాగ్రఫీ చదవక్కర్లేదు, కానీ మిగతా వరల్డ్ జాగ్రఫీ, మానవ భూగోళ శాస్త్రం, ఇండియన్ జాగ్రఫీ అంశాలన్నీ కూడా మీరు అక్కడ స్టడీ చేసుకోవాలి, తప్పదు. ఇక తర్వాత మన యొక్క 6వ తరగతి నుంచి చూసుకున్నట్లయితే 6వ తరగతికి సంబంధించి ఫస్ట్ ఇయర్ అదే 6వ తరగతిలో సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 పుస్తకాలు ఎలా ఉంటాయి. ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారింది కాబట్టి ఫస్ట్ ఇయర్ సెమిస్టర్ అట్ట మారింది కానీ లోన్ ఉన్నటువంటి విషయం కూడా కొన్ని కొన్ని చేంజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూసుకోవాలి. అంటే చేంజెస్ అంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి జిల్లాల విభజన అనేటువంటి జరిగింది కదా, ఆ జిల్లాల విభజన తాలూకు అంశాలు కొత్త జిల్లాల మ్యాప్లు కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి కొత్త పుస్తకం దగ్గర పెట్టుకోండి. ఇవి రెండు పుస్తకాలు, సెమిస్టర్ 1, సెమిస్టర్ 2. ఇక తర్వాత 7వ తరగతిలో కూడా సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 బుక్స్ ఉన్నాయి. మీరు ఎంతసేపు మా దగ్గర ఉన్న పుస్తకాలే మేము చదువుతామంటే కాదు, ఇప్పుడు పాఠశాలలో ఉన్నటువంటి కొత్త పుస్తకం కూడా చూడాలి.
గతంలో కూడా అనేక సార్లు చెప్పాను, పిల్లల చేతిలో ఏ బుక్ ఉందో ఆ పుస్తకం కూడా మనం చూసుకోవాలి. మన దగ్గర ఉన్న పుస్తకాన్ని దానికి ఒకసారి టాలీ చేసుకోవాలి. ఎక్కడైనా కొత్త అంశాలు యాడ్ అయ్యాయా, యాడ్ అయితే ఏ అంశాలు యాడ్ అయ్యాయి అనేటువంటి చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి అభ్యర్థి మీద ఉంటుంది. కానీ ఈ అభ్యర్థి ఏంటంటే ఆ గదిలోకి వచ్చిన చదివిన పుస్తకాలే చదువుతుంటాడు తప్ప మార్పులు చేర్పులు తెలుసుకోడు. సో గవర్నమెంట్ మారింది కాబట్టి టెక్స్ట్ బుక్స్లో మార్పులు వచ్చాయేమో, కొత్తగా జిల్లాలు ఏర్పడ్డాయి కదండి మార్పులు వచ్చాయేమో అనేటువంటి స్పృహ మనలో కలగాలి. సో మీలో కలగలేదు కాబట్టి మళ్ళీ నేను చెప్తున్నాను, కొత్త బుక్స్ కూడా దగ్గర పెట్టుకుని ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే చూసుకోండి విద్యార్థులారా. ఇవి మనం చదవాల్సినటువంటి టెక్స్ట్ బుక్స్. అంటే 99% సిలబస్ ఏం మారలేదు, అవే పుస్తకాలు, చిన్న చిన్న మార్పులు ఉన్నాయన్నమాట, అవి మీరు చూసుకోండి. ఇక తర్వాత 8వ తరగతి తీసుకుంటే 8వ తరగతిలో మనకి 3 పుస్తకాలు ఉన్నవి చదవలసినవి. ఈ వనరులు అభివృద్ధి అంటే ఎకనామిక్స్, జాగ్రఫీ పార్ట్స్కి సంబంధించిన టెక్స్ట్ బుక్ ఇది. ఇది సామాజిక రాజకీయ జీవితం, ఇది సివిక్స్ పొలిటికల్ సైన్స్కి సంబంధించినటువంటిది. ఇక మన గతాలు అనేటువంటిది చరిత్రకు సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్. ఈ 3 టెక్స్ట్ బుక్స్ క్షుణ్ణంగా అధ్యయనం చేయవలసిందే. ఓకే, ఇక తర్వాత 9th class తీసుకున్నట్లయితే 9th క్లాస్లో మనకి 4 పుస్తకాలు ఉన్నాయి. ఇది చరిత్రకు సంబంధించినటువంటి Text Book, ఇది అర్థశాస్త్రానికి సంబంధించినటువంటి Text Book, ఇది జాగ్రఫీకి సంబంధించిన Text Book, ఇది పొలిటికల్ సైన్స్కి సంబంధించిన టెక్స్ట్ బుక్స్. అట్లు మారుంటాయి ఇప్పుడు, కాబట్టి కంగారు పడక్కర్లేదు. అట్లు మారిన విషయం మాత్రం యాజ్ it ఈజ్గా అదే ఉన్నది. ఇక తర్వాత 10వ తరగతి ఈ సంవత్సరం వచ్చినటువంటి 4 టెక్స్ట్ బుక్స్ ఇవి. ఇది జాగ్రఫీ, ఈ text book geography text books, ఇది అర్థశాస్త్ర Text Book, ఇది హిస్టరీ Text Book, ఇది పొలిటికల్ సైన్స్కి సంబంధించిన టెక్స్ట్ బుక్. 4 టెక్స్ట్ బుక్స్లోనే 9లోనూ 4 ఉంటాయి, 10లోనూ కూడా 4 ఉంటాయి. దీంతో పాటుగా మనకు అలవాటు అయినటువంటి పాత టెక్స్ట్ బుక్ ఇది కూడా రిఫర్ చేయాలి. ఇక్కడ 10th class విషయంలో డిఎస్సి అభ్యర్థులు ఒక విషయం తెలుసుకోండి. 10th క్లాస్లో 4 కొత్త పుస్తకాలు చదవాలా అంటే ఎక్కువ మంది చదవక్కర్లేదని చెప్తారు. అయితే నేను అలా చెప్పదలుచుకోలేదు, ఖచ్చితంగా చదవాలి. పాత బుక్కు చూడండి, కొత్త పుస్తకంలో ఉన్నటువంటి అంశాలు కూడా ఖచ్చితంగా చదవండి. ఎందుకంటే మన డిఎస్సి ఎగ్జామ్ ఫిబ్రవరి మార్చి అక్కడ ఉంటుంది, అప్పటికి విద్యా సంవత్సరం అయిపోతున్నది. కాబట్టి ఏమవుతుంది, మనకి ఇందులోంచి కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నిండా ములుగునోడికి చలి అంటే అన్ని పుస్తకాలు చదివిన వాళ్ళు ఈ 4 పుస్తకాల దగ్గర ఎందుకు కక్కుర్తి పడతారు? ఖచ్చితంగా రిఫర్ చేయండి విద్యార్థులు. నేను పెట్టేటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్లో కూడా దీనికి రిలేటెడ్గా ఉండేటువంటి టాపిక్స్ కూడా ఇస్తూ ఉంటాను, ఎందుకంటే ఎగ్జామ్ కోసమైనా మీరు చదువుతారు కాబట్టి. ఇది కంటెంట్కు సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్, అంటే దాదాపుగా ఒక 25 టెక్స్ట్ బుక్స్ మీరు చదవలసి ఉంటుంది ఈ యొక్క కాలంలో. ఓకే, ఇప్పటి వరకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి కంటెంట్ విషయంలో ఏ బుక్స్ మనం ప్రధానంగా చదవాలి అనేది గమనించారు. ఇక అత్యంత కీలకమైనటువంటిది మెథడాలజీ. మెథడాలజీకి సంబంధించి ఏ బుక్స్ మనం చదవాలి? 20 మార్కులు ఉన్నాయి అక్కడ. 20 మార్కులు ఖచ్చితంగా మన జేబులో ఉన్న మార్కులే. ఆ జేబులో ఉన్న మార్కులు మనకు రావాలంటే ఏం చదవాలి అనేటువంటిది ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. అందుకంటే మీకు ఒక ముఖ్య విషయం, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క DSC కోసం ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళకి అటు టెట్కి exams మేము నిర్వహిస్తున్నాం, అలాగే DSC కూడా exams నిర్వహిస్తాం. DSC batch కూడా మేము స్టార్ట్ చేసాం. ఈ exams అనేటువంటివి మీకు చక్కగా DSC స్థాయిలో దానికి మించి మేము నిర్వహిస్తూ ఉంటాం విద్యార్థులారా. ప్రతి నెల కూడా సిలబస్ ఇస్తూ మీకు మీ ముందుకు తీసుకురావడం అనేటువంటిది జరుగుతుంటుంది. సో ఈ exams కనుక మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు మీరు కాల్ చేయండి. exams ఎలా రాయాలి, ఎలా కొనుగోలు చేసుకోవాలి అనేటువంటిది నేను మీకు తెలియజేస్తాను. ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్లో ఇది గుండెకాయ లాంటిదని చెప్తాను. కారణం ఏంటంటే 20 మార్కులు 25 పుస్తకాలు చదివితే 40 మార్కులు వస్తున్నాయి మనకి. ఇక్కడ ఒక 4-5 పుస్తకాలు చదివితే మనం 20 మార్కులు ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది కూడా బౌండరీ ఉన్నటువంటి subject, with in the boundary అనమాట. ఖచ్చితంగా మనం కష్టపడి చదువుకున్నట్లయితే బౌండరీ దాటి వెళ్ళడం, ఆ మార్కులు మనకు వస్తాయి. సో 20 మార్కులు రావాలంటే ఇక్కడ మీరు ఏం చేయాలి, దీన్ని చదవాల్సినటువంటి బుక్స్ ఖచ్చితంగా చదవాలి. దీంతో పాటుగా మీలో చాలామందికి మెథడాలజీ అర్థం కాదు. అర్థం కాకుండా మీరు పుస్తకాలు ఎన్నిసార్లు రెఫర్ చేసినా ఉపయోగం లేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మెథడాలజీ క్లాసులు నేను చక్కగా బోధించి చెప్పాను. అది మురళీధర్ క్లాసురూం యాప్లో పొందుపరిచాను. సో అందరికీ అందుబాటులో ఉండాలని కేవలం 300 రూపాయలకి ఇచ్చేస్తున్నాం క్లాసులు విద్యార్థులారు. ఇప్పుడే ప్లే స్టోర్కి వెళ్ళి మురళీధర్ క్లాసురూం యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఆ మెథడాలజీ కోర్సెస్ విని చక్కగా క్లాసులు వీడియోలు చూస్తూ మీరు గనక చదువుకున్నట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. అందులో ఏమాత్రం డౌట్ లేదు, నేను హామీ. ఈ 20 మార్క్స్ ఖచ్చితంగా సంపాదించాలంటే, ఒక్క బిట్టు కూడా తప్పు కాకుండా సంపాదించాలంటే ఏం చేయాలి అంటే, ఎలాగో మొదట మీరు వీడియో క్లాస్ చూస్తారు, విషయాన్ని గ్రహిస్తారు. అలాగే నేను చెప్పేటువంటి 5 బుక్స్ కూడా మీరు రెఫర్ చేయడానికి ప్రయత్నించండి. ఈ 5 బుక్స్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి ఈ పుస్తకానికి ఇచ్చుకోవాలి. ఇది మీకు అందరికీ తెలిసినటువంటి పుస్తకం, ఎప్పటి నుంచో మనం చదువుతున్నాం. 2017 సంబంధించి వచ్చినటువంటి ఎడిషన్ అది. సెమిస్టర్ 1 సెమిస్టర్ 2గా ఉండేటువంటి బుక్ అనమాట. అది ఖచ్చితంగా చదవాలి. సిలబస్ దాన్ని బేస్ చేసుకుని ఇవ్వటం జరిగింది. అయితే అది ఒకటే సరిపోతుందా సార్ అంటే సరిపోదు. గత అనుభవాల రీత్యా అది సరిపోదు. ఇక తర్వాత మనకి 2023లో 2 పుస్తకాలు వచ్చినాయి. 23, 24 ప్రాంతాల్లో సెమిస్టర్ 1 సెమిస్టర్ 2గా 2 బుక్స్ వచ్చినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇవన్నమాట ఆ పుస్తకాలు. అయితే ఇందులో ఉన్నటువంటి టాపిక్స్ యాజ్ ఈజ్గా ఇక్కడ ఉన్నటువంటి టాపిక్సే ఉన్నాయి. ఒక అంశం, 2 అంశాలు అంటే ఒక 100 పేజీల పుస్తకం అనుకో, అందులో కేవలం ఒక 10 పేజీలు మాత్రమే కొత్త విషయం ఉన్నది, మిగతాదంతా యాజ్ it ఈజ్గా ఇచ్చాడు. ఇందులో ఉన్నదాన్ని సింప్లిఫై చేసి ఇక్కడ ఇవ్వటం జరిగింది. కాబట్టి మీరు బర్డెన్ అయ్యే అంశం అయితే ఇక్కడ ఏమీ లేదు విద్యార్థులు. ఇవి కూడా చదవాలి. ఇందులో ఉన్నటువంటి నిర్వచనాలు కానీ, ఇందులో ఉన్న అంశాలు కానీ, బోధనా విధానాలు కానీ, బోధనా పద్ధతులు కానీ, బోధనా వ్యూహాలు కానీ, మూల్యాంకన మార్పులు చేర్పులు కానీ, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇక్కడికి ఆ పుస్తకాన్ని. ఇక తర్వాత ఎప్పటి నుంచో చెబుతున్నటువంటి పుస్తకాలు ఇవే. నేను ఇవి కూడా మీరు స్టడీ చేయాలి. అంటే ఈ పుస్తకం కంటే ముందు ఉన్నటువంటి పుస్తకం ఇది, ఈ పుస్తకం కంటే ముందు ఉన్నటువంటి పుస్తకం ఇది. ఇట్లాగే 5 పుస్తకాల మేళవింపుతోటే మనం 20 మార్కులు అనేటువంటి ఈజీగా పొందగలుగుతాం. ఇవన్నీ కూడా మీరు స్టడీ చేయాలి. సరే, ఇంత పుస్తకాలు చదవాలా అంటే చదవాలి మరి. మీరు చదివేది స్కూల్ అసిస్టెంట్, ఒక నెల శాలరీ అద్భుతంగా ఉంటుంది, అక్కడ మంచి లైఫ్ వస్తుంది. మరి అంత అద్భుతమైన లైఫ్ రావాలంటే మరి ఇన్ని పుస్తకాలు మనం చదవలసిందే. ఓకే, ముఖ్యంగా మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి ఇచ్చుకోండి, కొత్త పుస్తకాలు చదవండి. ఇది ఆల్రెడీ మీకు పెట్టాను కాబట్టి ఈ పుస్తకాలు కూడా రిఫర్ చేయండి. అంటే రిలేటెడ్ టాపిక్స్ అనమాట. అంటే సిలబస్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఆ సిలబస్ చూసి మీకు ఏదైనా చదవాలో చెప్తాను. కానీ ఇందులో ఉన్న ఒక టాపిక్ ఇందులో ఉంటే ఖచ్చితంగా మీరు రిఫర్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అందాక ఇప్పుడు ఉన్నటువంటి మనం ఇచ్చినటువంటి డిఎస్సి సిలబస్లో టాపిక్స్ చూసుకుని చదవండి. ఇందులో ఉన్న టాపిక్స్ని రిలేటెడ్గా ఇవన్నీ కూడా మీరు స్టడీ చేయవలసినటువంటి బాధ్యత ఉంటుంది. 5 పుస్తకాలు కూడా చూడవలసిందే. ఓకే, ఇక తర్వాత ఇక విద్యా దృక్పథాలకు సంబంధించి మనకి 5 మార్కులు ఉన్నాయి. ఇది కూడా బౌండరీ లైన్ ఉన్నటువంటి సబ్జెక్టే. అంటే కరెక్ట్గా చదివితే 5కి 5, కనీసం 4.5 మార్కులైనా మనం తెచ్చేసుకోవచ్చు. అయితే దీనికి ఏం చదవాలి అంటే తెలుగు అకాడమీకి సంబంధించి ఒక 4 బుక్స్ మీకు చెప్తాను, ఫాలోఅప్ చేసుకోండి. అందులో మొట్టమొదటిది ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి పుస్తకం. ఇక తర్వాత విద్యా దృక్పథాలకు సంబంధించి ఇది మన తెలుగు అకాడమీ పుస్తకం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా తాత్విక ఆధారాలని ఒక పుస్తకం వచ్చింది, దీన్ని రిఫర్ చేయండి. అలాగే తెలంగాణ ఎడిషన్లో మనకి విద్యా తాత్విక దృక్పథాలు అనేటువంటి పుస్తకం ఉన్నది. ఇవన్నీ కూడా మీరు రిఫర్ చేయటం మూలంగా ఈ 5 మార్కులు 10 ప్రశ్నలు కూడా మనం ఈజీగా సులభంగా చేయగలుగుతాం విద్యార్థులను. ఇక తర్వాత classroom ఇంప్లిమెంటేషన్ సైకాలజీకి సంబంధించి ప్రధానంగా 3 బుక్స్ నేను చెబుతాను మీకు. అందులో మొట్టమొదటిది ఈ పుస్తకం, అకాడమీ పుస్తకం. అలాగే ఇది డిఎడ్ అకాడమీ పుస్తకం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సైకాలజీ బుక్ అనమాట. ఈ 3 బుక్స్ మీరు రిఫర్ చేయాలి. రిఫర్ చేసి సైకాలజీ చదవటం, దాన్ని తరగతి గదికి అన్వయించుకోవటం, ఈ ప్యాటర్న్లో మీరు చదువుకున్నట్లయితే 5 మార్కులు 5 మార్కులు కూడా వస్తాయి. ఇది కూడా బౌండరీ ఉన్నటువంటి సబ్జెక్టే. అంటే మనం కరెక్ట్గా చదువుకున్నట్లయితే ఖచ్చితంగా 4, 4.5 మార్కులు మనం తెచ్చేసుకోగలుగుతాం. ఇక తర్వాత 10 మార్కులు ఉన్నటువంటి subject GK and current affairs. ఇక డిఎస్సికి సంబంధించి 2 కోణాలు మనం గమనించుకోవాలి. ఒకటి బౌండరీ లైన్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్, అది content, method, psychology, at the same time విద్యా దృక్పథాలు, ఇవన్నీ కూడా బౌండరీ లైన్ ఉన్నవి. ఈ బౌండరీలో మనకి 70 మార్కులు వస్తూ ఉంటాయి. 70 మార్కులకి within the syllabus boundary line ఉండాలి. మనం కరెక్ట్గా Text Book చదివితే 70కి మనం 68, 67 మార్కులు మనం తెచ్చేసుకోవచ్చు, అందులో మాత్రం డౌట్ లేదు. ఇక బౌండరీ లైన్ లేనిది ఏంటంటే అది జీకే అండ్ కరెంట్ అఫైర్స్.
దీనికి సంబంధించి కూడా మొదటి నుంచి కూడా మీరు చదివే ప్రయత్నం అయితే చేయండి. ఏ బుక్ చదవాలో జీకేకి సంబంధించి నెంబర్ ఆఫ్ బుక్స్ మనకు మార్కెట్లో ఉన్నవి. ఏదో ఒక బుక్ తీసుకోండి, ఆ ఒక్క బుక్నే 10-15 సార్లు చదవండి. 4-5 పుస్తకాలు మాత్రం చదవడం అనవసరం. ఏదో ఒక బుక్ తీసుకోండి, మంచి బుక్ తీసుకోండి. మంచిది మళ్ళీ ఏది మంచి అని అడగండి, ఎందుకంటే అన్నీ మంచివే. చక్కగా ప్రతి పుస్తకం బాగుంటుంది జీకే బుక్. ఒక బుక్ చెడ్డది, ఒక బుక్ మంచిదని చెప్తే రైటర్స్ని మనం అవమానించిన వాళ్ళు అవుతుంది, తప్పది. ప్రతి బుక్ కూడా మంచిదే జీకే బుక్. నేను చూశాను అన్ని పుస్తకాలు చక్కగా రాసి ఉన్నటువంటి. ఏదో ఒకటి తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఏమీ చదవకుండా ఉండే బదులు ఏదో ఒక బుక్ తీసుకుని దాన్ని ఒక 10-15 సార్లు చదువుకోండి. డిఎస్ వచ్చే వరకు ఆ బుక్కే చదవండి. ఇక కరెంట్ అఫైర్స్కి మంది మీరు కూడా ఏం చేయాలంటే మొదటి నుంచి కూడా మంత్లీ మ్యాగజైన్స్ వస్తూ ఉంటాయి, అవి తీసుకోండి. అలాగే ఇయర్ బుక్స్ వస్తూ ఉంటాయి, మనకి ఇయర్ బుక్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు షైన్ ఇండియా కావచ్చు, ఏకలవ్య కావచ్చు, లేకపోతే ఇతరత్ర చాలా పబ్లికేషన్స్ మంచి మంచి వచ్చినాయి, వినూత్న పబ్లికేషన్స్, ఇలా చాలా కొత్త కొత్త పబ్లికేషన్స్ వచ్చాయి. సో ఫ్రెష్ ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది కాబట్టి మీరు ఏం చేయాలంటే ఆ మంత్లీ మ్యాగజైన్ తీసుకోండి, ఇయర్ బుక్ తీసుకోండి. ఇప్పుడు కాదు, DSC notification వచ్చిన తర్వాత కరెంట్ అఫైర్ చదువుకోండి. జీకే మాత్రం స్టార్టింగ్ నుంచి మీరు దృష్టి పెట్టుకుంటూ చదివేటువంటి ప్రయత్నం చదవండి. ఇక డిఎస్సిలో జీకే ఎలా ఉంటుంది, ఏ టాపిక్స్ మీద ఎక్కువ బిట్స్ వస్తూ ఉంటాయి అనేది నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఓకే విద్యార్థులారా, ఇలాగ మీరు బౌండరీ ఉన్న సబ్జెక్ట్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టండి. ఎందుకంటే 70 మార్కులు అంటే 90% మనం ఇంచుమించుగా అక్కడ స్కోర్ చేయగలిగితే, 70కి మనం 65, 68 తెచ్చుకోగలిగితే ఇక్కడ ఎలాగో ఓ 10 మార్కులకి 2, 3 వస్తాయి, చదివినా చదవకపోయినా వస్తాయి, అవి మనకి యాడింగ్ అయిపోతాయి, ఈజీగా మనం జాబ్ కొట్టేయచ్చు అనమాట. అలాగనే ఏమీ చదవకుండా ఉండొద్దు. జీకే కూడా ఒక బుక్ తీసుకోండి, రోజుకొక 10 పేజీలు, 15 పేజీలు, లేకపోతే 5 పేజీలు మీ స్థాయి బట్టి, మీ స్తోమత బట్టి, మీకు ఉండేటువంటి సమయాన్ని బట్టి చదువుకుంటూ ప్రయత్నించండి. ఓకేనా విద్యార్థులారా, మరి నేను ఇచ్చినటువంటి వివరణ DSC school assistant సోషల్కి ఏ బుక్ చదవాలి అనే దాని మీద వివరణ, DSC ఉంటుందా లేదా అనే దాని మీద కూడా వివరణ ఇచ్చాను. సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.